Remember it. ఎందుకంటే మీరు ఫోల్డ్ చేసేటప్పుడు మీరు ఓటు ఇక్కడ వేస్తారు. రాజేంద్ర ప్రసాద్, రాజేంద్ర ప్రసాద్ పక్కన ఆయన ఫోటో ఉంటుంది అనుకుంటున్నా. అక్కడ ఏదైనా ఆ ఫోటోలో ఏమైనా మార్పులు ఉన్నా నన్ను చూస్తున్నారు కదా ఇప్పుడు, మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఏంటి ఆ ఫోటో పక్కన ఉన్నటువంటి బాక్స్, ఆ బాక్స్ మధ్యలో బాక్స్ని టచ్ చేయకుండా, పై లైన్ కానీ కింద లైన్ కానీ ఏది టచ్ చేయకుండా, సైడ్ లైన్ కానీ ఇట్లా ఇన్ బిట్వీన్ బాక్స్ జస్ట్ ఆ స్ట్రోక్ వన్ అనే స్ట్రోక్ని మాత్రమే ఉంచండి. దానికి ఏ రకమైనటువంటి అలంకారాలు చేయొద్దు. ఆడపిల్లలు మరీ ముఖ్యంగా, ఎందుకంటే యాడ్జెక్టివ్స్ యాడ్వర్బ్స్ ఏం పెట్టద్దు, ఓన్లీ సింగిల్ లైన్. ఎందుకంటే మీకు ఆ కొమ్ము కూడా ఉండకూడదు. ఆ కొమ్ము కూడా ఉండొచ్చు కానీ బట్ ఉండకుండా చేసేయండి. మీకు don't go for it. ఆ కొమ్ము కూడా ఉన్నాయి బాకండి, ఎందుకంటే మీకు అందంగా రాయటం అనేది ఇష్టం. అందుకనే మీరేం దీని గురించి అందంగా ఆలోచించొద్దు, ఓన్లీ సింగిల్గా ఒకటే పెట్టండి. మీ అందరు కూడా టీచర్స్ అందరికీ ఏంటంటే రైటింగ్ మీద కమాండ్ ఉంటుంది, అందుకనే don't go for it. Only stroke, you have to use it that as a stroke. ఇది వేసిన తర్వాత ఇట్లా మడత పెట్టండి. సో మన గుర్తు ఏదైనా ఆ ఇంకుకి ఏదైనా ఉంటే ఆ ఇంకు కూడా మన గుర్తు పైనే ఉంటుంది, మన లైన్లోనే ఉంటుంది. Then you fold like this. Then third ఇది, ఫోర్త్ ఇది, put it in box. Okay.